ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారా? పరీక్షలు రాయకుండానే మంచి జీతం సంపాదించాలనుకుంటున్నారా? అయితే Indian Railway Catering and Tourism Corporation IRCTC మీకు గొప్ప అవకాశం కల్పిస్తుంది. IRCTC 2025 సంవత్సరానికి గాను వివిధ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఉద్యోగాలకు ఎటువంటి రాత పరీక్ష లేకుండానే కేవలం ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. నెలకు ₹67,000 వరకు జీతం అందుకోవచ్చు. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఏప్రిల్ 25. ఈ ఉద్యోగాల గురించిన పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా IRCTC అంటే ఏమిటి? IRCTC భారత ప్రభుత్వానికి చెందిన ఒక మినీరత్న కంపెనీ. ఇది భారతీయ రైల్వే మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. రైల్వే ప్రయాణికులకు క్యాటరింగ్, టూరిజం, ఆన్లైన్ టికెటింగ్ సేవలను IRCTC అందిస్తుంది. ఇది దేశంలోని అతిపెద్ద పర్యాటక హాస్పిటాలిటీ సంస్థలలో ఒకటి. IRCTCలో ఉద్యోగం చేయడం అంటే ప్రభుత్వ రంగంలో స్థిరమైన భవిష్యత్తును కలిగి ఉండటమే కాదు, దేశానికి సేవ చేసే అవకాశం కూడా లభిస్తుంది. ఇక ఉద్యోగ వివరాలు వచ్చేసరికి Indian Railway Catering and Tourism Corporation manager, assistant manager పోస్టుల కోసం ప్రకటన విడుదల చేసింది. ఈ పోస్టులకు వేతనం నెలకు 37,400 నుండి 67,000 వరకు అనుభవాన్ని బట్టి ఉంటుంది. వయోపరిమితి వచ్చేసరికి 55 సంవత్సరాల వరకు ఉంటుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం సడలింపు కూడా ఉంది. చాలామందికి ఇది అనుకూలమైనది. ఇక వయోపరిమితి వచ్చేసరికి దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 25, 2025. ఈ గడువు తేదీని గుర్తుంచుకొని ఆలస్యం చేయకుండా దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా మాత్రమే. ఆన్లైన్ గందరగోళం లేదు, సులభంగా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఎంపిక విధానం, ఎవరు అర్హులు? మీరు గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం లేదా సంస్థ నుండి ఏదైనా డిగ్రీ, గ్రాడ్యుయేట్, BSc, BTech లేదా BE పట్టా పొందినట్లయితే ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి మీరు అర్హులు. ఇక్కడ అసలు విషయం ఏమిటంటే రాత పరీక్ష లేదు. మీ ఎంపిక కేవలం షార్ట్ లిస్టింగ్, మెరిట్ ఆధారంగా ఇంటర్వ్యూ లేదా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా జరుగుతుంది. మీ ప్రతిభకు, అర్హతలకు ఇక్కడ నిజమైన గుర్తింపు లభిస్తుంది. రాత పరీక్షల భయం లేకుండా మీ సామర్థ్యంతో ఉద్యోగం సాధించే అవకాశం ఇది. ఇక దరఖాస్తు చేసుకోవడం ఎలా? దరఖాస్తు ప్రక్రియ చాలా సులభం. మీరు చేయాల్సిందల్లా IRCTC అధికారిక నోటిఫికేషన్ నుండి దరఖాస్తు ఫారం డౌన్లోడ్ చేసుకోండి. ఫారంను పూర్తిగా నింపండి. అవసరమైన అన్ని ధృవపత్రాలను జత చేయండి. అధికారిక నోటిఫికేషన్లో పేర్కొన్న చిరునామాకు గడువు తేదీలోగా పంపించండి. దరఖాస్తు తిరస్కరణకు గురి కాకుండా ఉండాలంటే అన్ని పత్రాలు పూర్తి చేసి సరిగ్గా ఉన్నాయో లేదో ఒకటికి రెండుసార్లు తనిఖీ చేసుకోండి. ముఖ్యంగా చివరి తేదీలోపు పంపించడం మర్చిపోవద్దు. చివరి నిమిషంలో వెబ్సైట్ సమస్యలు తలెత్తకుండా ఉండాలంటే వీలైనంత త్వరగా దరఖాస్తు చేసుకోవడం మంచిది.